మనది ముష్టి, భారత్ది శక్తి. సో ఈ మాట ఎవరంటున్నారు అంటే చూడండి, మొన్న పాకిస్తాన్ అసెంబ్లీలో మౌలానా ఫజలుర్ రెహమాన్ అంటారు. ఈయన ఒక శక్తివంతమైన నాయకుడు. సో ఈయన ఇలాగ పాకిస్తాన్ అసెంబ్లీలో మాట్లాడడం ఏమిటి అంటే చూడండి, పాకిస్తాన్ వాళ్ళ పాకిస్తాన్ తెహ్రీక్ ఇన్సాఫ్ అంటే ఇమ్రాన్ ఖాన్ గారి పార్టీ, వీళ్ళు ఒక ట్రైన్ మార్చ్ అనేది కండక్ట్ చేశారు. సో ఇమీడియట్గా ప్రస్తుతం ఉండే పాకిస్తాన్ ప్రభుత్వం దీన్ని ఆపే ప్రయత్నాలు చేశారు. ఏమంటే 1947లో భారత్ పాకిస్తాన్ అని చెప్పి ఇరు దేశాలు స్వతంత్రము వచ్చింది. ఇవాళ భారతదేశము గ్లోబల్ సూపర్ పవర్గా ఎదగడానికి వాళ్ళు సర్వశక్తుల ప్రయత్నాలు చేస్తూ ఉంటే మనము చిప్ప చేతి పట్టుకొని ఎవరు అప్పు ఇస్తారా అని చెప్పి తిరుగుతున్నాము. మరి ఒకే టైంలో స్వతంత్రం వచ్చింది కదా, ఎక్కడ ఈ సమస్య అని చూసామనుకోండి, చిత్తశుద్ధి లేని మన ప్రజానాయకులు అని చెప్పి ఇలాగా ఒక నాయకుడు వాళ్ళ నేషనల్ అసెంబ్లీలో మాట్లాడడం ఎందుకు అంటే అపోజిషన్ వాళ్ళు ర్యాలీలు చేపట్టాలన్నా పోరాటాలు చెయ్యాలన్నా అమెరికా వాడు చెప్తున్నాడు కాబట్టి వీటిని జరపకూడదు, ఇది ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు, ప్రజలకు మీరు ఎక్కడ అధికారాన్ని ఇస్తున్నారని చెప్పి ఇతను మాట్లాడడం ఇవాళ ప్రపంచ స్థాయిలో ఈ వీడియో ఎంత వైరల్గా సర్క్యులేట్ అవుతుందంటే పాకిస్తాన్లో కూర్చొని వాళ్ళ చేతగానితనాన్ని ఒక బెగ్గింగ్ బౌల్ పెట్టుకొని మనం తిరుగుతున్నామని చెప్పి మాట్లాడడం చాలా గొప్ప విషయం అండి. ఇది కాంటెక్స్ట్ మీరు చూడాలి. ఇప్పుడు ప్రస్తుతము United Nations General Assembly meetings జరుగుతున్నాయి. మీకు అక్కడ పాకిస్తాన్ యొక్క పర్మనెంట్ ఆన్వాయ్ ఈయన ఏం మాట్లాడుతున్నాడు? ఇక్కడ భారత్లో ఒక ప్రధాని పేరు మోదీ, ఇతను ఏం చెప్తున్నాడు? మాది న్యూ ఇండియా అంటున్నాడు. న్యూ ఇండియా అంటే ఏంటి? మేము మీ ఇళ్లలోకి వచ్చి మిమ్మల్ని హతము చేస్తాము, గర్మే గుస్కే మారేంగే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ప్రపంచానికి ఎంత ప్రమాదము. ఇది ఎవరు చెప్తున్నారు? మునీర్ అక్రమ్ అని చెప్పి వాళ్ళ ఆన్వాయ్. సో ఇమీడియట్గా మీకు రుచిరా కాంబోజ్ ఈవిడ యొక్క ఎదురుదాడి ఇవాళ అందరూ మాట్లాడుతున్న విషయం. తీవ్రవాదులను ఎదిరించడానికి ఇటువంటి మాటలు ఉంటాయి. తీవ్రవాదుల విషయంలో నో మెర్సీ, జీరో టాలరెన్స్ అనేది భారత్ యొక్క పాలసీ. అలాంటిది తీవ్రవాదుల నిలయము, తీవ్రవాదులను పెంచి పోషించే ఒక దేశము, మీరు మా గురించి మాట్లాడే హక్కు అధికారము ఎటువంటిది మీకు ఇవ్వబడలేదు, మీలో ఎటువంటి చిత్తశుద్ధి లేదు. ఇది మనము పాకిస్తాన్కి ఇచ్చిన రిప్లై.
ఇదంతా మీరు చూసారనుకోండి, పాకిస్తాన్ యొక్క ఆర్మీ చీఫ్ అండి అజీం మునీర్ అంటారు. ఈయన ఒక మీటింగ్లో మాట్లాడుతున్నాడు. పాకిస్తాన్లో ఉండే టాప్ మోస్ట్ నాయకులు అక్కడ కూర్చొని ఉన్నారు. ఇవాళ మనము కాశ్మీర్ గురించి మాట్లాడుతున్నాము. ప్రపంచంలో ఒక దేశము కూడా వాళ్ళ వాయిస్ని, అంటే ఏంటి, భారత్కు వ్యతిరేకంగా ఒక దేశము కూడా మాట్లాడడం లేదు. టోటల్ వరల్డ్ is silent. ఇలా ఎందుకంటున్నాడు? ఒకప్పుడు ఎలా మాట్లాడేవాళ్ళు? వెస్టర్న్ కంట్రీస్ పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడడం లేదు, కాశ్మీర్లో భారత్ చేస్తున్న పనులు దీనిని వెస్టర్న్ కంట్రీస్ ఎదిరించడం లేదు, ఇదే మాట్లాడేవాళ్ళు. వెస్ట్ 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 అనేవాళ్ళు. ఎందుకంటే చైనా అనండి, టర్కీ అనండి, వీళ్ళు ఏ వేదిక అయినా కూడా కాశ్మీర్ ఇష్యూని తీసుకొస్తారు. ఇవాళ చైనా అనండి, టర్కీ అనండి, వీళ్ళు కూడా సైలెంట్ అయిపోయారండి. కాశ్మీర్ అన్న మాట వీళ్ళు అనడానికి కూడా వీళ్ళు ధైర్యం చేయడం అంటే భారత్ అంటే ఎంత భయం ఏర్పడిపోయిందంటే వీళ్ళు ఎవరూ మాట్లాడడం లేదు. మొన్న ఈరాన్ యొక్క అధ్యక్షుడు రైజీ ఈయన వచ్చాడు. మీకు పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్, మీరు కాశ్మీర్ విషయంలో మాకు సపోర్ట్గా నిలబడము చాలా అద్భుతంగా అనిపించింది, మాకు చాలా గొప్పగా ఉందంటే రైజీ అలా చూస్తున్నాడు. నేను ఎప్పుడు రా కాశ్మీర్ ఇష్యూ మాట్లాడాను, నేను కాశ్మీర్ అన్న మాటే లేవనెత్తలేదు కదా. సో ఇద్దరు కంబైన్డ్గా ప్రెస్ మీట్లో మాట్లాడాలి. మీకు రైజీ మాటలు చూసారంటే కాశ్మీర్ అన్న మాట అతని స్పీచ్లో లేదు. అంటే కాశ్మీర్ అంటే ఎక్కడ భారత్కి కోపం వస్తుందేమో, భారత్కి వ్యతిరేకంగా మనం ఏమి చెయ్యలేము కాబట్టి ఈరాన్ అధ్యక్షుడు కూడా రైజీ కూడా కాశ్మీర్ విషయంలో ఒక మాట కూడా మాట్లాడడం లేదు. చైనా పరిస్థితి అంతే. మీకు ఫైనల్గా టర్కీ ఆప్త మిత్రుడు అనేవాడు కూడా కాశ్మీర్ గురించి ఏం మాట్లాడితే ఏం జరుగుతుందో. సో ఇది ఒక సిచ్యువేషన్. కానీ మీరు గమనించారనుకోండి, ఈ చిప్ప పట్టుకొని వీళ్ళు తిరుగుతున్నారు చూసారా. మొన్నటికి మొన్న ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు 1.1 బిలియన్ అమెరికన్ డాలర్స్ పాకిస్తాన్కి ఎయిడ్గా ఇచ్చారు. కానీ ఇక్కడ పాకిస్తాన్లో పరిస్థితిని మీరు గమనించారనుకోండి, ఎందుకు చెప్తున్నానంటే పాకిస్తాన్ది ముష్టి, భారత్ది శక్తిని ఎందుకు అంటున్నాను, మనము అంచెలంచెలుగా సూపర్ పవర్గా ఎదగడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటున్నాం. అది ఆర్థికంగా అనండి, డిఫెన్స్ రంగంలో అనండి. మార్నింగ్ వీడియోలో మాట్లాడాను, స్మార్ట్ లాంటి అస్త్రం, వరల్డ్స్ మోస్ట్ పవర్ఫుల్ టార్పీడో అంటారండి. ఈ స్మార్ట్ని మనము తయారు చేశాము, పరీక్షలు కూడా చేయగలిగాం. అలాంటిది ఇవాళ పాకిస్తాన్ 1.1 బిలియన్ అమెరికన్ డాలర్స్ అప్పు వచ్చింది. ఏం జరుగుతుందో చెప్పమంటారా? ఫస్ట్ పాకిస్తాన్ ఆర్మీకి చెందిన అధికారులు అక్కడ గ్రద్దల్లా రాబందుల్లా వాలిపోతారు. ఏంటి డబ్బు ఎవరిచ్చారు? ఐఎంఎఫ్ వాళ్ళు ఇచ్చారా? ముందు మాకు కావలసింది మేము తీసుకుంటాము. ఫస్ట్ వీళ్ళ వాటా లూటీ చేసేస్తారండి. ఇది ఎంత దారుణంగా ఉంటుందంటే 2022లో పాకిస్తాన్లో వరదలు వచ్చాయి.
వరదలు వచ్చినప్పుడు ప్రపంచ స్థాయిలో మీకు ఎన్నో సహాయ సహకారాలు భారత్ వైపు నుంచి కూడా మనం ఏం చేశాము, రగ్గులు, మందులు, అలాగే పిల్లలకు కావలసిన దుస్తులు, మస్కిటో మ్యాట్లు ఇవన్నీ పంపించాం. వీళ్ళు ఏం చేశారో చెప్పమంటారా? అక్కడ ఉండే ప్రజలు హాస్పిటల్స్ అలాగే మెడికల్ సెంటర్స్ వీటికి పంపలేదండి, తీసుకువెళ్ళి గొడౌన్స్లో పెట్టేశారు. తరువాత టర్కీలో భూకంపం వచ్చింది, ఇమీడియట్గా పాకిస్తాన్ చేసే సహాయాన్ని చూడండి అని చెప్పి మనము పంపిన రగ్గులు, మస్కిటో ఈ మ్యాట్లు, అలాగే మందులు వీటినంతా నేరుగా టర్కీ పంపించి పాకిస్తాన్ ఎంత సహాయం చేసిందో. సొంత ప్రజలకు నువ్వు ఎప్పుడూ ఏమీ చెయ్యలేదు, అలాంటిది టర్కీకి సహాయంగా వెళ్ళావు. ఇది పాకిస్తాన్ యొక్క పరిస్థితి. ఇప్పుడు ఇంకొక 3 బిలియన్ అమెరికన్ డాలర్స్ కావాలి అని చెప్పి చెప్తున్నారు. 3 బిలియన్ అమెరికన్ డాలర్స్ వచ్చిందంటే ఒక రూపాయి కూడా అక్కడ పాకిస్తాన్ ప్రజలకు వెళ్ళదండి. కాబట్టే పదే పదే అంటున్నాను, వీళ్ళు ముష్టి అడుగుతారు. ఆ ముష్టిని అధికారులు, ప్రభుత్వానికి చెందిన వాళ్ళు, సివిలియన్ గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు చాలా చాలా ధనవంతులండి. మీరు ఒక్కసారి నవాజ్ షరీఫ్ని చూశారంటే లండన్లో అతని జీవితం ఎలా ఉంటుందంటే అతని కారు మాత్రమే 6 కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఇక పాకిస్తాన్ ఆర్మీ అంటారా, ప్రపంచంలో ఇంత ధనవంతులు ఉండే ఆఫీసర్స్ మీకు ఎక్కడా కనిపించరు. కానీ ప్రజలు అంటారా, రావి నదిలో దూకి ప్రతిరోజు చనిపోయేవాళ్ళు, బతకడం ఎలాగో తెలియదు, కనీసం ఆత్మహత్య చేసుకున్నా సుఖశాంతులతో అక్కడ స్వర్గములో ఉండవచ్చని నమ్మి వాళ్ళు అలా రావి నదిలో దూకేసే వాళ్ళు ఉన్నారు. ఇంత దరిద్రమైన దేశము భారత్ గురించి మాట్లాడడము, అందులో పాకిస్తాన్ నాయకుడు భారత్ని ఒక సూపర్ పవర్ అని చెప్పడము అద్భుతం అని చెప్పి మనం మాట్లాడాలి. మరి పాకిస్తాన్ లాంటి ఒక దరిద్రమైన దేశం గురించి అసలు మీకు ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.